అండి, welcome to SS consultancy. ఈరోజు అయితే మనము ఖమ్మంలో మన వెంచర్లో అయితే ఉన్నామండి. సో ఇది వచ్చేసి మనకి మంచుకొండ అనమాట. సో ఇక్కడ మనకు కనపడేది హైవే రోడ్డు, హైవే రోడ్డుకి నియరెస్ట్లో. సో చుట్టూ రఘునాథపాలెంలో మనకి ఏవైతే డెవలప్మెంట్స్ ఉన్నాయో, ఇస్కాన్ టెంపుల్ కానీ, కోర్ట్ ఏరియా కానీ, అక్కడ స్కూల్స్ కానీ, ఇప్పుడు గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా కొన్ని ఏర్పాటు చేశారండి. సో అది నియర్ అనమాట మనకు కనపడుతుంది. సో ఇక్కడ వచ్చేసి మనకి జీవీ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ వారి ఆధ్వర్యంలో మనకి 7 లక్షల్లో అయితే మనకి ఒక ప్లాట్స్ అయితే రావడం జరుగుతుంది. ఇది జీపీ లేఅవుట్, అన్ని పర్మిషన్స్ అయితే ఉన్నాయి. సో మంచి తక్కువ రేట్లో మంచి ప్రాపర్టీస్ అయితే మనకి వెంచర్లో అయితే ఉన్నాయి. సో మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం ఎవరైనా ఎదురు చూసినట్లయితే ఖచ్చితంగా మన కింద స్క్రోల్ అయ్యే SS consultancy నెంబర్కి అయితే కాల్ చేయండి. చుట్టూ కూడా ఇక్కడ మనకి వెంచర్స్ అనమాట. సో ఆపోజిట్ వెంచర్స్లో 14-15 వేల దాకా గజమే నడుస్తుంది ప్రజెంట్. సో డెవలప్మెంట్ ఉంది బాగా. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ ప్రాపర్టీస్ వీడియోస్ కోసం మన SS consultancy YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.